Welcome to untold history Telugu channel. We beg you అంటే బంగ్లాదేశ్కి ఫ్రీడమ్ని ముష్టేసింది భారత్. అదే బంగ్లాదేశ్ ఇప్పుడు భారతీయ హిందువులని, మైనారిటీలని ఊచకోత కోస్తూ ఉంది. అన్నం పెట్టిన చేతిని నరుక్కు తినే టైపు ఉన్మాదులు ఇలాంటి దేశాల్లోనే ఉంటారు. బంగ్లా, పాక్, సిరియా, ఇరాక్ మొత్తం ఇలాంటి దేశాల్లోనే ఇలాంటి బ్యాచులు ఉంటాయి. వీరు జాంబీలలాగా ప్రజలను పీక్కు తింటూ ఉంటారు. షేక్ హసీనా ప్రజాస్వామిక పద్ధతిలో బంగ్లాకు అధ్యక్షురాలిగా ఎలక్ట్ అయ్యారు. అక్కడి ప్రజలు భారీ మెజారిటీతో ఆమెను గెలిపించారు. కానీ ఆమెను అక్కడి సైన్యము, విద్యార్థులు, బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ లాంటి వారు అంతా ఒక్కటై ఆమెను దేశం నుండి పారిపోయేలా చేశారు. ఆమె భారత్లోకి ఓ విమానం ఎక్కి ప్రాణాలు దక్కించుకునేందుకు వచ్చారు. ఇక్కడే ఉన్నారిప్పుడు. ఇక్కడ దాకా బాగానే ఉంది. కానీ మనకు బంగ్లా రాజకీయాల్లో ఎందుకు చెప్పండి? హసీనాని పారిపోయేలా చేయనియండి, తరిమివేయనియండి, మహమ్మద్ యూనస్ అధ్యక్షుడు కానియండి, ఇంకా ఎవడైనా జాంబీగాడు అధ్యక్షుడు కానియండి, నో ప్రాబ్లం, మనకెందుకు? కానీ వీరి ఉద్యమం ఎటు డైవర్ట్ అయ్యిందంటే, తమ హక్కులను తాము సాధించుకోవడం కోసం మొదలైన ఈ పోరాటం బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు అండ్ హిందూ దేవాలయాలపైకి మళ్ళింది. రామాయణంలోని మారీచ సుబాహులు యజ్ఞగుండంలో రక్తమాంసాలను గుమ్మరించినట్టు ఈ మతోన్మాద జాంబీలు ఆలయాలనే ముందుగా టార్గెట్ చేస్తారు. అమాయకంగాను నిరాయుధులుగాను తమ పనిలో తాము మునిగిపోయి జీవించే సాధారణ హిందువులను టార్గెట్ చేస్తారు. షేక్ హసీనా గారు దేశం విడిచి పారిపోయాక అక్కడ ఉన్మాద జాంబీలు భయంకరంగా చెలరేగిపోయారు. మన హిందువులను వందలాది మందిని పొట్టనబెట్టుకున్నారు. ఆలయాలను ధ్వంసం చేశారు. అక్కడ ఇంకా ఈ వేడి పూర్తిగా తగ్గనే లేదు. ఇలాంటి సిచ్యుయేషన్లో ట్రంప్ వచ్చాడు. ట్రంప్ రాగానే బంగ్లాదేశ్కి గుండెలు అదిరాయట. తడిసేవారికి ప్యాంట్లు తడిసిపోయాయట. ఇలా న్యూస్ ట్రెండ్ అయ్యింది. లిటరల్లీ కొన్ని ఫ్యాక్ట్స్ని చెబితే ఇది వాస్తవమే అన్న సంగతి మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా నమ్ముతారు. యుఎస్ ఎలక్షన్స్లో ట్రంప్ గెలిచాడు అన్న న్యూస్ రిలీజ్ కాగానే ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ రావాలి అని కోరుకున్న వారు ట్రంప్ మద్దతుదారులు అతని విక్టరీని తమకు తోచిన విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు. అట్లాగే బంగ్లాదేశ్లో కూడా కొందరు బంగ్లాదేశ్ క్యాపిటల్ సిటీ ఢాకా ఇంకా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు బయటకు వచ్చి విక్టరీ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని చూశారు. Mister President Donald Trump love from Bangladesh అన్న బ్యానర్స్ని ప్రదర్శించారు. బట్ కొన్ని సెకండ్లలోనే బంగ్లాదేశ్ పోలీసులు ఇలాంటి వారిపైన విరుచుకుపడ్డారు. బ్యానర్లు లాక్కున్నారు. ఆ అర్ధరాత్రి దాడులు చేసి ప్రజలను అరెస్టు చేశారు. సో దీనిని బట్టి బంగ్లాదేశ్ ట్రంప్ని వ్యతిరేకిస్తోంది అని మనం అర్థం చేసుకోవచ్చు. ట్రంప్ అంటే మరి ఈ జాంబీలకు ఎందుకు సుస్సు అంటే, ట్రంప్ తన ఎలక్షన్స్ క్యాంపెయిన్లో భాగంగా బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించాడు. బంగ్లాదేశ్ కంప్లీట్గా దయనీయమైన స్థితికి చేరింది. అక్కడి హిందువులు, క్రిస్టియన్స్ అండ్ మైనారిటీలపై అనాగరికంగా దాడులు చేస్తున్నారు. నేను వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాను. నా రూలింగ్ పీరియడ్లో ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు అన్నాడు.
అంటే ఏమిటి? నా రూలింగ్ పీరియడ్లో జరగలేదు అంటే నేను వస్తే ఇకపై జరగనీయను అన్నట్టే కదా. ఇంతేకాదు, బంగ్లా జాంబీలకు ముళ్ళును దించే మరో స్ట్రాంగ్ కామెంట్ చేశాడు. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి, అతను నాకు ప్రియ స్నేహితుడు, నేను యుఎస్ ఇండియా పార్ట్నర్షిప్ని మరింత స్ట్రాంగ్ చేస్తాను అన్నాడు. ఇక మరి బంగ్లాకు చెందిన ఉన్మాద మూకలకు ఎక్కడ దించాలో అక్కడ దించినట్టే కదా. భారత్ అంటే ఈ ఉన్మాదులకు హిందువులు అన్న అర్థంతో మాత్రమే వినిపిస్తుంది. 120 కోట్ల మందితో థర్డ్ లార్జెస్ట్ రిలీజియన్గా ఉన్న హిందూస్ని చూసి ఏమీ చేయలేక ఒంటికి చీరి కారం పూసుకున్నట్టుగా మండిపోతూ ఉంటారు. కాబట్టి హిందువుల గురించి మాట్లాడిన ట్రంప్ అంటే కూడా వీరికి అదే మంట ఉంటుంది అని అర్థం. అందుకే ట్రంప్ విక్టరీని సెలబ్రేట్ చేసుకున్న సాధారణ ప్రజలను అరెస్ట్ చేసి సెలబ్రేషన్స్ని అడ్డుకున్నారు. బంగ్లాదేశ్కి ప్రజెంట్గా మహమ్మద్ యూనస్ అనేవాడు టెంపరరీ అడ్వైజర్గా ఉన్నాడు. ఇతనే ఇప్పుడు బంగ్లాకు అధిపతి. ఇతనికి మూరెడు పొడుగు డిగ్రీలున్నాయి, గోల్డ్ మెడళ్లు ఉన్నాయి. 2006లో నోబెల్ శాంతి బహుమతి కూడా వచ్చింది. నోబెల్ శాంతి బహుమతి పొందిన ఇతని అధికారం కింద ఉన్న పోలీసులు ట్రంప్ విక్టరీని కూడా సెలబ్రేట్ చేసుకోకుండా అరెస్ట్ చేసి నిర్బంధించారు. హిందువులను, హిందూ ఆలయాలను ఊచకోత కోస్తున్నారు. వీటన్నింటినీ ఇతడు కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాడు. మరి ఇతని నోబెల్ శాంతి బహుమతి ఏమిటో, ఇతను ఏమిటో కదా తిరుమలేశ. ఎలాంటి జాంబీలకు శాంతి బహుమతులు ఇస్తారో కదా తిరుమలేశ. ప్రజాస్వామికంగా ఎన్నికైన వ్యక్తిపైకి దాడికి వెళితే ఆమె కనీసం తన పదవికి రాజీనామా కూడా చేయకుండా ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోతే ఆమె పదవిలోకి నేరుగా చేరిపోయిన యూనస్ నోబెల్ శాంతి బహుమతిని పొందినవాడంటే ఏమిటి అర్థం తిరుమలేశ? ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, ఇలా దేశాధినేతలు ప్రాణాలు అరచేత పట్టుకొని పారిపోవడం, అసాసినేట్ అవ్వడం ఈ ఉన్మాద జాంబీల దేశాల్లో మాత్రమే జరుగుతుంది. Bangladesh, Pakistan, Iran, Iraq, Syria ఇలాంటి దేశాల్లోనే ఇలాంటివి జరుగుతాయి, ఇంకెక్కడా జరగవు కదా. మరి ఈ సాంప్రదాయం వారికి అంత గొప్పగా ఎలా కనిపిస్తుంది తిరుమలేశ అని మనకనిపిస్తుంది. 24x7 జాంబీలలాగా తగలడుతూ ఉంటే వారిది వారికే అసహ్యం వేయటం లేదా తిరుమలేశ? నరవాసన నరవాసన, రక్తం కావాలి రక్తం కావాలి అంటూ ప్రపంచం అంతా విస్తరిస్తున్నారు కదా వీరే. ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏమిటంటే బంగ్లాదేశ్ ఇప్పుడు జాంబీల రాజ్యంగా మారడానికి ప్రధాన కారణాల్లో ఒకటి యుఎస్ అంట. యుఎస్ షేక్ హసీనా గారిని ఇలా ప్రవాసం పారిపోయేలా చేయడానికి బిఎన్పి అను బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీని గెలిపించడానికి చాలా సుదీర్ఘకాలం నుండి స్కెచ్ వేసిందట. పసిఫిక్ రీజియన్లో ఏకైక ప్రధాన శక్తిగా ఉండాలని, జపాన్ చుట్టూ ఉన్న ప్రాంతం తమ కంట్రోల్లోనే ఉండాలని, ఫిలిప్పీన్స్ని స్థావరంగా చేసుకుని చైనాను టార్గెట్ చేయడం యుఎస్ ప్రధాన లక్ష్యం. పసిఫిక్ రీజన్ ఎలాంటిదంటే ఈ రీజియన్లోనే సగం ప్రపంచ జనాభా ఉంటుంది, 60% జీడిపి కూడా ఇక్కడే ఉంటుంది. అలాగే బే ఆఫ్ బెంగాల్లో కూడా భారత్ అండ్ బంగ్లాల మధ్య ఉన్న మొత్తం ప్రాంతాన్ని తన నియంత్రణలోకి తీసుకోవడం కూడా యుఎస్ స్కెచ్లో ఒక భాగం. ఈ మాట మనం చెప్తున్నది కాదు, ఎప్పటి నుండో బంగ్లాదేశ్ మాజీ ప్రెసిడెంట్ షేక్ హసీనా గారు చెప్తున్నదే. సెయింట్ మార్టిన్ ఐలాండ్ గనక యుఎస్కి రాసిస్తే యుఎస్కి బే ఆఫ్ బెంగాల్ పైన అధికారం లభిస్తుంది. ఇలా రాసిస్తే నేను అధికారంలో కొనసాగగలను. కానీ నేను అధికారంలో ఉండాలన్న స్వార్థం కోసం మా నేలను ఇతరులకు రాసివ్వలేను. ఈ విషయంగా నా ప్రజలను వేడుకుంటున్నా. ఇప్పుడు రాడికల్స్ ఈ నేలను యుఎస్కు రాసిచ్చే అవకాశం ఉంది, మీరు అలా జరగకుండా చూసుకోండి అని ప్రజలను వేడుకుంది. సెయింట్ మార్టిన్ ఐలాండ్ మ్యాప్ని ఇచ్చాను చూడండి. సో షేక్ హసీనా స్వయంగా యుఎస్ వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని, యుఎస్కు ఇలాంటి పేరాశ ఉంది అని, బంగాళాఖాతం పైన పట్టును సాధించేందుకే బంగ్లాదేశ్లో అల్లర్లకు బ్యాక్ బోన్గా నిలిచింది అని స్పష్టంగా చెప్పారు. అంటే ఇక మనం నమ్మాల్సిందే కదా. షేక్ హసీనాను ఎందుకు దించాలి, ఆమె ప్రత్యర్థి పార్టీని ఎందుకు అధికారంలోకి తీసుకురావాలి అని యుఎస్ కోరుకుంది అంటే, భారత్కి పడమటి దిక్కున ఉన్న పాకిస్తాన్ యుఎస్కు నమ్మిన బంటులాను అమెరికా అరచేతిలో పెట్టే మిఠాయిని చప్పరిస్తూ ఉండేది గతంలో. కానీ ఈ మధ్య ఈ పాకిస్తాన్ చైనా చంక కిందికి చేరింది. దీంతో ఈ ప్రాంతంలో అమెరికాకు బలమైన గ్రిప్ లేకుండా పోయింది. భారత్ యుఎస్తో ఫ్రెండ్లీగానే ఉంటున్నప్పటికీ అమెరికాతో కంటే రష్యాతో చాలా లోతైన సంబంధాలు ఉంటాయి. తర్వాత పాకిస్తాన్తో ఆడుకున్నట్టు, పాకిస్తాన్ని పిల్లి మొగ్గలు వేయించినట్టు భారత్ని వేయించలేదు యుఎస్. భారత్ చాలా పెద్ద దేశం, పైగా దానికి లయన్ మోడీ ప్రధానిగా ఉన్నారు. అతను పోతే అంతకంటే డేంజరస్ యోగి వస్తున్నారు. అందుకని భారత్ యుఎస్ ఆడించినట్టు ఆడదు, చత్ దొబ్బయ్యహే అంటుంది. ఇప్పుడు నేను ఒక మ్యాప్ను ఇస్తున్నాను చూడండి. ఈ మ్యాప్ ప్రకారం China, Russia, Pakistan, Iran, Bharat, Bangladesh ఈ మొత్తం ప్రాంతంలో యుఎస్ పెత్తనం నడవదు. రష్యా, చైనా, భారత్లు మోస్ట్ పవర్ఫుల్. పాకిస్తాన్ భారత్కి శత్రువే అయినప్పటికీ అది చైనాతో జట్టు కట్టింది. మరి యుఎస్కు ఇప్పుడు భయంకరమైన ఆర్థిక ప్రత్యర్థి ఎవరు అంటే చైనా. ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇందువల్ల బంగ్లాదేశ్లో తన కీలుబొమ్మ ప్రభుత్వాన్ని స్థాపించడం యుఎస్కి అత్యవసరం. అయితే యుఎస్ కావాలని అన్ని విధాలుగా బంగ్లాని పతనం చేసిందా అంటే అదేం కాదు. న్యాచురల్లీ ఇక్కడ వీరు ఉన్మాద జాంబీలు. వీరెలాగూ నరవాసన నరవాసన అంటూ తెగబడుతూ ఉంటారు గనుక వారికి మాంసం ముక్కలు విసురుతూ మచ్చిక చేసుకుంది యుఎస్. షేక్ హసీనా ప్రభుత్వానికి చెందిన army chief general Aziz Ahmed అనే అతనిపైన వీసా శాంక్షన్స్ విధించింది. ఇలాంటివి బంగ్లాకు వ్యతిరేకంగా చాలా చేసింది షేక్ హసీనా గారు ఉన్నప్పుడు. షేక్ హసీనా పారిపోయిన తర్వాత అక్కడ హిందువులపైన భయంకరమైన ఊచకోత జరుగుతోంది అని యుఎస్కి చెబితే గాంధీ యొక్క మూడు కోతుల్లాగా విచిత్రంగా చూస్తూ ఉంది గాని ఒక్క మాట మాట్లాడలేదు. మోడీ గారు బ్రిక్స్ సమ్మిట్ సందర్భంగా బైడెన్ని స్వయంగా కలిసి బంగ్లాలో ఊచకోతలను గురించి చర్చించినప్పటికీ ఆ తర్వాత ఆ వృద్ధ బైడెన్ ఒక్క కామెంట్ కూడా చేయలేదు.
ఇక ఈ మహమ్మద్ యూనస్ ఉన్నాడు కదా, ఇతనికి బైడెన్కి క్లోజ్ ఫ్రెండ్షిప్. ఇద్దరు బాగా బిగించి కౌగలించుకొని ఫోటోలు దిగుతూ ఉంటారు. అదే ట్రంప్ పట్ల మాత్రం వ్యతిరేకంగా మాట్లాడతాడు. 2016లో ట్రంప్ మొదటిసారి గెలిచినప్పుడు ఈ ఎలక్షన్ల రిజల్ట్స్ని యూనస్ తీవ్రంగా ఖండించాడు. ఈ రోజు సూర్యగ్రహణం లాంటిది అన్నాడు. బ్లాక్ డేస్కి ఆరంభం ఇది అన్నాడు. 2016 ఎలక్షన్స్ తప్పుడు రాజకీయాలకు బలయ్యాయి అంటూ ట్రంప్కు వ్యతిరేకంగా తీవ్రమైన కామెంట్స్ చేశాడు. అప్పుడు ట్రంప్కు ముందు ఉన్నది బిల్ క్లింటన్. బిల్ క్లింటన్ అండ్ యూనస్లు కూడా జిగ్రీ దోస్తులు. సో ట్రంప్ని కామెంట్ చేశాడు. మరి నోబెల్ శాంతి బహుమతి పొందాడు కదా, ఇప్పుడు బంగ్లాలో ఊచకోతలకు కారణమైనవాడే కాక ఊచకోతలు జరుగుతూ ఉంటే మిడిగుడ్లేసుకు చూస్తూ ఉన్నాడు ఇతడు. Obama, Bill Clinton, Biden, Kamala Harris వీళ్ళంతా డెమోక్రటిక్ పార్టీకి చెందినవారు. డెమోక్రాట్స్ కాస్త కమ్యూనిస్టు భావజాలంతో ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీకి చెందినవాడు. రిపబ్లికన్ పార్టీ కాస్త మన బీజేపీ లాంటి జాతీయవాద పార్టీ. ఈ యూనస్ డెమోక్రాట్స్తో ఫ్రెండ్షిప్ చేశాడు. ట్రంప్కు నెగిటివ్గా రిపబ్లిక్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాడు. ఆబ్వియస్లీ ఇద్దరి మధ్య నిప్పు రాజుకునే ఉంది. ఇప్పుడు మళ్ళీ ట్రంప్ వచ్చాడు కనుక అతడు ఈ నిప్పుని ఉఫ్ఫు ఉఫ్ఫుమని ఊది మంట పెట్టి తీరుతాడు. తర్వాత మరొకటి ఏమిటంటే, యూనస్ బైడెన్కు ఎలాంటి ఫ్రెండో మోడీ ట్రంప్కి అంతకంటే ఎక్కువ ఫ్రెండ్. కాబట్టి ఏమవుతుందో అని బంగ్లాదేశ్లోని ఉన్మాద జాంబీలు ప్యాంట్లు తడుపుకుంటున్నాయట. నిజానికి భారత్కి ఏ దేశం సాయమూ అక్కరలేదు. మా హిందువులను మైనారిటీలను ఇలా ఊచకోత కోయడం ఆపుతారా లేదా అని బంగ్లా పైన అటాక్ చేయవచ్చు. అలా చేస్తే అర పూటలో బంగ్లాదేశ్ 10 ఏళ్లు లేచి నిలబడి స్ట్రైట్గా నడవలేకపోతుంది. ఆ భయానికి భారత్లో ఉన్న ఉన్మాద జాంబీలకు కూడా వణుకు పుడుతుంది. కానీ భారత్ శాంతియుత దేశం, సహనంతో సాల్వ్ చేయాలి అనుకుంటుంది. ఈ సహనం వల్ల చాలా మంది బతికిపోతూ ఉంటారు ఇంట బయట. ఇక ట్రంప్ వచ్చి బంగ్లాదేశ్ సమస్య పట్ల ఎలాంటి డిసిజన్ తీసుకుంటాడు, ఇకపై ఏం జరుగుతుంది అనేది మరికొంతకాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.